రండి. పలకండి. రామాయణ రండి, శ్రీరామాయణ రండి. రాముడుగాక ఈ జగమందు దేవుడు ఎవరండి? రామాయణ రండి, శ్రీరామాయణ రండి. సత్యము ధర్మము నిలుపుట కొరకై ఇలా వెలిచాడండి, ఇలా వెలిచాడండి. నరుడై పుట్టిన నారాయణుడే రామచంద్రుడండి.
ఎవరు తెచ్చుకున్నావు రే స్థలం రే ఇన్ని గుమ్మలు పోయినాయి ఊరికడ ఎత్తుకో.
ఉన్నాము. మూడు వేల వందలు.
రామ అనరండి, శ్రీరామాయణ రండి. ముందుగా ఇట్లా ఈ పక్కన రామాయణ రండి, శ్రీరామాయణ రండి. పలకండి గట్టిగా.
రండి శ్రీరామాయణ రండి.
పిల్లల దగ్గర భవబంధాలు భవనపు మేడలు సత్యము కాదండి,
భవబంధాలు భవనపు మేడలు సత్యము కాదండి.
సత్యము కాదండి. సత్యము నిత్యము రామనామమని నమ్మి తరించండి.
సత్యము నిత్యము రామనామమని నమ్మి తరించండి.
రామ తండ్రి రామాయణ రండి, శ్రీరామాయణ రండి.
రామాయణ రండి శ్రీరామాయణ రండి.
రాముడుగాక ఈ జగమందు దేవుడు ఎవరండి?
రాముడుగాక ఈ జగమందు దేవుడు ఎవరండి?
ఎన్ని సంపదలు ఉన్నా గాని ఏమి లాభమండి?
ఎన్ని సంపదలున్నా గాని ఏమి లాభమండి?
పోయేటప్పుడు తీసుకు వెళ్ళేదేమీ లేదండి.
పోయేటప్పుడు తీసుకు వెళ్ళేదేమీ లేదండి.
రామాయణ రండి, శ్రీరామాయణ రండి.
రామాయణ రండి శ్రీరామాయణ రండి.
రాముడుగా ఈ మందు దేవుడు ఎవరండి?
రాముడాక ఈ జగమందు దేవుడు ఎవరండి?
అవగుణంబులు కలిగిన వారికి లేదు మోక్షమండి.
అవగుణంబులు కలిగిన వారికి లేదు మోక్షమండి.
సద్గుణంబులు కలిగిన రాముని భజనలు చేయండి.
సద్గుణము కలిగిన రాముని భజనలు చేయరండి.
రామాయణ రండి, శ్రీరామాయణ రండి.
రామాయణ రండి రామాయణ రండి.
రాముడుగాక ఈ జగమందు దేవుడు ఎవరండి?
రాముడుగాక ఈ జగమందు దేవుడు ఎవరండి?
మూడు నాళ్ళ ముచ్చట కొరకు మురిపెమేలనండి.
మూడు నాళ్ళ ముచ్చట కొరకు మురిపమేలనండి.
సర్వజీవులను కాచేవాడు నారాయణుడండి.
సర్వజీవులను కాచేవాడు నారాయణుడండి.
రామాయణ రండి, శ్రీరామాయణ రండి.
రామాయణ రండి, శ్రీరామాయణ రండి.
రాముడుగాక ఈ జగమందు దేవుడు ఎవరండి?
రాముడుగాక ఈ జగమందు దేవుడు ఎవరండి?
జై శ్రీరామ్.